ఎప్పుడైనా సరే ఎవరైనా వాళ్ళకున్న దాంట్లో పంచిపెట్టమని ఎవరు అడగరు, కానీ మనకి ఫ్రీగా వచ్చిన దాంట్లో కూడా పంచిపెట్టడంలో తప్పు లేదు కదండి. అందుకని నాకైతే మా ఎదురుకుండా ఒక అరటి చెట్టు ఉన్నది. అందుకని ఆవిడ ఊర్లో లేరు కాబట్టి అరటికాయలన్నీ స్పాన్సర్ చేశారు. అలాగే అరటి చెట్టు తీసి పక్కన పడేస్తుంటే నేనైతే తీసుకొచ్చి ఈ విధంగా మొత్తం అంతా ముక్కలు కోసి అరటి దూట మా వాళ్ళందరూ తినే వాళ్ళకి అరటి దూట ఇచ్చి ఆ పైన అరటి డొప్పలు, కార్తీక సోమవారం కదా తెల్లవారితేను, అందుకని అరటి డొప్పలన్నీ కూడా ఇలా గ్యాదర్ చేసి మొత్తం కిట్ తయారు చేసి గుడికి పట్టుకెళ్ళి ఈ విధంగా నేను పంచిపెట్టేశానండి. మనకి అంటే చెట్టు గలవాళ్ళకు కూడా పుణ్యం వెళ్తుందండో. నేను చేయడం ఒక వంతు అయితే వాళ్ళు ఒప్పుకొని చెట్టు మనం తీసుకోవడం కూడా ఇదే కదా. ఈ విధంగా అయితే మొత్తం నేను అందరికీ స్పాన్సర్ చేసి ఆకాశ దీపం దగ్గర దేవుడికి దండం పెట్టుకుని పూజ అంతా అయిన తర్వాత అయితే ఇంటికి వచ్చానండి. ఎప్పుడైనా మనకి భగవంతుడు ఏ రూపేణ ఏదైనా కొంచెం ఇస్తే, ఇలాంటివి ఇస్తే కూడాను 10 మంది మన దీపాలు వెలిగించుకుంటారు కదా మనం ఇచ్చిన అరటి డొప్పలతోటి. అది మనకి పుణ్యమే కానీ పాపం కాదు కదా. డబ్బులు ఇచ్చి మనం ఎలాగ పుణ్యం తెచ్చుకోలేము. ఇలాంటివి ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు కూడా అసలు వదులుకోవద్దు, పెట్టడానికే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా ఎవ్వరూ ఏది పట్టుకెళ్ళరండి, ఉన్నంతలో ఎంతో కొంత దానమైనా సరే, మనకి రూపాయి ఉంటే పావలైనా సరే దానం చేయడానికే నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీరు కూడా అలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈవేళ ఇలా దేవుడికైతే సత్యనారాయణ స్వామి వారి అలంకరణ చాలా బాగుందండి. మనకి ఎప్పుడో కానీ ఇలాంటివి దర్శనం అయితే జరగదు, అప్పుడప్పుడు.